Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ రూల్స్ అనేది అమలు చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ రూల్స్ అంటే దానికి సంబంధించి మీకు ఒక నోటిఫికేషన్ ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెల ఆల్మోస్ట్ అయితే వెళ్ళిపోయిందండి. ఇప్పుడు మనకు మార్చి నెల స్టార్ట్ అయింది కాబట్టి అయితే మనకు రేపటి నుండి మనకు ఈ నెలకు సంబంధించినటువంటి కొన్ని కొత్త రూల్స్ అనేది అమల్లోకి అయితే రాబోతున్నాయి. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే S B I credit card, FASTag నుండి జిఎస్టీ వరకు రేపటి నుండి నియమాలు అయితే మారుతాయి. సో సామాన్య సామాన్యులకు సంబంధించి జేబులకు నేరుగా ప్రభావం చూపే మార్పుల నుంచి అయితే తెలుసుకుందామండి. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఎల్పిజి ధరలు మారవచ్చు. సెకండ్ వన్ వచ్చేసి జిఎస్టీ నిబంధనలు మార్పులు అయితే ఉండొచ్చు. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఫాస్టాగ్ నిబంధనల మార్పులు అనేది చోటు చేసుకున్నాయి. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి ఎస్బీఐ క్రెడిట్ కార్డు నిబంధనలు అయితే మారబోతున్నాయండి. అయితే మనకు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎల్పిజి ధరలు అయితే మనకు మారవచ్చు అన్నారు కదా. సో ఇక్కడ చమురు కంపెనీలు వంటగది వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరను ప్రతి నెల మొదటి తేదీన అయితే మనకు నిర్ణయిస్తాయి. అటువంటి ఆ పరిస్థితిలో రేపు చమురు మార్కెట్ కంపెనీలు గృహ వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరల్లో కొన్ని మార్పులు అయితే చేసి సామాన్య ప్రజల జేబులకు నేరుగా ప్రభావం చూపే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఫస్ట్ రూలు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ నియమాల్లో మనకు జిఎస్టీ రూల్స్ మనకు మార్చి నెల నుండి మారబోతున్నాయి. సో మనకు పెద్ద మార్పు చేసింది. ఇప్పుడు ఐదు కోట్ల కంటే ఎక్కువ వ్యాపారం చేసే ఇక్కడ వ్యాపారులు ఇక్కడ ఈ ఇన్వాయిస్ లేకుండా ఈ ఈవే బిల్లునైతే రూపొందించలేరు. సో ఈ నిబంధనలు మనకు మారుతాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫాస్టాగ్కి సంబంధించి National Highway Authority of India N H A I FASTag నియమాల్లో మార్పులు అయితే చేసింది. దానిలో కేవైసీ నవి నవీకరించడాన్ని ఇక్కడ తప్పనిసరిగా అయితే చేసింది. అటువంటి పరిస్థితుల్లో ఫాస్టాగ్ కేవైసీని అప్డేట్ చేయడానికి మనకు ఇక్కడ చివరి తేదీ కూడా అయితే ఇచ్చారండి. సో మీరు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైనా అప్డేట్ చేసుకునే వారు ఉంటే కనుక ఎన్హెచ్ఏఐ ఫాస్టాగ్ని అయితే అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకోకపోతే మీకు డియాక్టివేట్ అయితే అవుతుందండి. ఫోర్త్ పాయింట్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ నిబంధనల్లో మనకు కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఆ మార్పులు ఏంటో దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన క్రెడిట్ కార్డ్ నిబంధనల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకొని ఇక్కడ నిర్ణయించింది. మార్చి పదిహేను నుండి బ్యాంకులు కనీసం రోజు బిల్లు లెక్కింపు నిబంధనల్లో మారబోతుంది. అయితే బ్యాంకు ఈమెయిల్ ద్వారా ఖాతాలంటే సమాచారం అయితే అందజేస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు మార్చి నెల నుండి అనగా మనకు రేపటి నుండి ఈ రూల్స్ పర్ఫెక్ట్గా అమల్లోకి అయితే రాబోతున్నాయండి. అయితే మార్చి ఒకటో తేదీన అమల్లోకి వచ్చినప్పటికీ ఏంటంటే మనకు స్టార్టింగ్ అంటే మనకు వన్ టూ డేస్ తర్వాత ఎక్కడ కూడా అమల్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. సో మనకు ఈ రూల్స్ అనేది అమల్లోకి అయితే వచ్చేసాయండి. టోటల్గా ప్రతి ఒక్కరూ మీ యొక్క క్రెడిట్ కార్డుకి సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఫాస్టాగ్కి సంబంధించి యాక్టివేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. జిఎస్టీకి సంబంధించిన నిబంధనలు అయితే మార్పులు అయితే చేసుకున్నాయి. అలాగే గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా ధరలు అనేది మనకు పెరగబోతున్నాయో తగ్గబోతున్నాయో ఇంకా కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేయాల్సి అయితే ఉంది, చమురు కంపెనీలో డిసైడ్ చేయాల్సి అయితే ఉందండి. సో ఇవన్నీ మనకు రేపటి నుండి మారబోయే కొత్త రూల్స్. సో వీడియో నచ్చితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి. Thanks for watching this video. All the best.